పుణ్యక్షేత్రాల్లో భాగంగా మనము శ్రీశైల క్షేత్రము, శైవ క్షేత్రం గురించి చాలా మహిమాన్వితమైన క్షేత్రము. ఈ క్షేత్రాన్ని కూడా ఈ యొక్క మల్లికార్జున స్వామి రూపంలో శ్రీశైల క్షేత్రంలో అమ్మవారు భ్రమరాంబికాదేవి రూపంలో అక్కడ వెలుస్తారు. ఈ శ్రీశైల క్షేత్రంలో ఈరోజు స్వామిని మనము ధ్యానిద్దాము. ఒక భక్తురాలు మల్లికా పుష్పాలతోటి స్వామివారిని ధ్యానిస్తుంది. అందుకే స్వామివారికి మల్లికార్జునుడు అనే పేరుగా స్థిరంగా స్థిరచిత్తమవుతుంది అనే నామంతో స్వామివారిని మనము మల్లికార్జునుడు స్వామి అనే నామంతో స్వామివారిని మనము ధ్యానిస్తున్నాము. ఈ భ్రమరాంబ మాత కూడా చాలా శక్తి స్వరూపిణి. ఈ శ్రీశైల క్షేత్రం కూడా చాలా ఆధ్యాత్మిక పరంగా కూడా చాలా పరమ పవిత్రమైనది. ఆది శంకరాచార్య వారు కూడా తపస్సు చేసిన స్థలము పాలధార పంచదార మహా ముఖ్యమైనది. ఆ క్షేత్రంలో కూడా ఆది శంకరాచార్య వారు కూడా తపస్సు చేసి ఆ యొక్క స్థలంలో సన్యాసమాశ్రమాన్ని కూడా స్వీకరించారు. ఆ స్వామి వారి యొక్క ఆది శంకరాచార్య వారి యొక్క కృపాకటాక్షాలతో కూడా సన్యాస దీక్షలు కూడా అందరూ కూడా కొంతమంది స్వీకరిస్తున్నారు. ఇక సాక్షి గణపతి అందరూ కూడా తెలిసిన విషయమేను. మనము ఆ క్షేత్రాన్ని కూడా దర్శించామంటే శివపార్వతులకు ఒక సాక్ష్యంలాగా ఈ సాక్షి గణపతి వారి తండ్రి గారికి తల్లి గారికి ఈయన విన్నవిస్తారు, వీరు ఫలానా క్షేత్రానికి వచ్చారు అనే ఉద్దేశంతో స్వామివారికి సాక్షిగా ఉంటాడు. కాబట్టి ఈ స్వామివారికి సాక్షి గణపతి అనే పేరుతో కూడా మనం కొలుస్తుంటాము. ప్రప్రథమంగా మనము శిఖరేశ్వరాన్ని దర్శిస్తుంటాము. శ్రీశైలం శిఖరం దృష్ట్యా పునర్జన్మన విద్యతే అంటుంటారు పెద్దలు, మహానుభావులు, వేద పండితులు. ఈ శ్రీశైల క్షేత్రం కింద దర్శించామంటే మనకు పునర్జన్మ ఉండదు అని కూడా చెప్తుంటారు. సకల పాపాలు కూడా నశించిపోతాయి. ఆ శ్రీశైల శిఖరంలో అంత పరమ పవిత్రమైన మహిమామహిమలు కూడా ఉన్నాయి. అందరూ కూడా ఈ శ్రీశైల క్షేత్రాన్ని కూడా చక్కగా దర్శించుకోవాల్సిన విషయాలు. సాక్షి గణపతిని కూడా తిరుపతి సాక్షి గణపతి కూడా దర్శించుకుంటారు. ఈ సాక్షి గణపతి కూడా మన కార్యక్రమాలు కూడా సక్రమంగా నిర్వహిస్తుంటాయి. ఏ కార్యక్రమైనా కూడా ముందంజ వేస్తుంది. ఆధ్యాత్మిక పరంగా అయితేనేమి, తర్వాత నిత్యకృత్య కార్యక్రమాలు అయితేనేమి, ఆ గణనాథుని యొక్క కృపాకటాక్షాలతో కూడా ఈ మన కార్యక్రమాలు కూడా చక్కగా నెరవేరుతుంటాయి. శాంతచిత్తుడు ఈ గణనాథుని కూడా మనము ఆరాధన చేస్తుంటాము. తదుపరి కూడా కొన్ని కొన్ని కూడా హటకేశ్వరము, ఈ కుమ్మరి భీమన్న లింగాకారంలో స్వామిని ధ్యానం చేసే స్థలము, ఇది కూడా హటకేశ్వరం అంటారు. ఈ హటకేశ్వరంలో కూడా భక్తులు తపస్సు, ధ్యానము ఈ శ్రీక్షేత్ర పరిసర ప్రాంతంలో కూడా ఈ యొక్క క్షేత్రం కూడా ఉంది. తరువాత ఇక ఇష్టకామేశ్వరి శ్రీశైలాన్ని 18 కిలోమీటర్ల దూరంలో ఇష్టకామేశ్వరి అమ్మవారు ఉన్నారు. అడవి గృహంలో కూడా ఆ అమ్మవారిని కూడా మనం దర్శనం చేసుకుంటామంటే మన ఇష్టకామ్యాలు కూడా వెంటనే శీఘ్రంగా నెరవేరుతాయి. ఇది కూడా శ్రీశైల క్షేత్రంలో మనం దర్శించవలసిన మహాస్థలము ఇష్టకామేశ్వరి అమ్మవారి యొక్క దేవాలయము. తరువాత స్వామివారి యొక్క ముందుకు మనం ప్రవేశించామంటే స్వామివారి యొక్క శివాజీ, ఛత్రపతి శివాజీ యొక్క స్తూపాలు ఉన్నాయి. వారిని కూడా దర్శించుకోవచ్చు. వీర శివాజీ ఆయన కూడా దర్శించుకోవచ్చు. శ్రీశైల క్షేత్రంలో కూడా వీర శివాజీ గోపురం కూడా ఉంది. ఆ శివాజీ గోపురంతో కూడా మనము ఆ క్షేత్రంలో కూడా శివాజీని కూడా స్మరిస్తుంటారు. ఇంకా అసలైనది కూడా మనము శివపార్వతులు కూడా దర్శనం చేసుకుంటాము, మల్లికార్జున స్వామి వారిని. తదుపరి అమ్మవారిని బ్రహ్మమాతను కూడా దర్శిస్తుంటాము. ఈ దర్శనం వల్ల కూడా మనం చేసే కార్యక్రమాలలో, అక్కడ చేసే అన్న సంతర్పణలో విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఈ శ్రీశైలం క్షేత్రం కూడా మహాపునీతమైనది. ఈ క్షేత్రంలో కూడా మనం చేసే అభిషేకాలు, రుద్ర ఈశ్వరుడు ఈ స్వామివారిని కూడా దర్శించవచ్చు. తరువాత క్షేత్రంలో రుద్రగుండము అనే హోమం గుండం కూడా ఉంది. ఈ రుద్రగుండాన్ని కూడా మనము ఆ జలాన్ని కూడా మనము పావనంగా స్వీకరించామంటే సకల నదుల్లో కూడా స్నానం చేసిన ఫలితం కూడా ఉంటుంది. ఇంకా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం అమ్మవారిని కూడా శ్రీచక్ర రూపంలో కూడా అమ్మవారి ఎదురుగా కూడా శ్రీ సూక్తంతో కూడా అక్కడ వేద పండితులు కూడా అర్చన కార్యక్రమాలు చేస్తుంటారు. నిత్యం కూడా అమ్మవారికి కూడా నిత్య అభిషేకాలు, తరువాత కుంకుమార్చనలు అన్ని దేవి వారికి అమ్మవారికి శ్రీమాత్రే నమః, శ్రీ బ్రహ్మ మాత్రే నమః అంటూ అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమాలు కూడా విశేషంగా శ్రద్ధాభక్తులతో కూడా జరుగుతుంటాయి. ఇది శ్రీశైల క్షేత్రం యొక్క మహామహిమము. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దర్శించి శ్రీ బ్రహ్మమా సమేత మల్లికార్జున స్వామి వారి యొక్క కృపాకటాక్ష పొందవలసిందిగా అందరినీ మనసారా కోరుతున్నాము. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ బ్రహ్మమాతే మాత్రే నమః.